ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే హైదరాబాద్లో సంబంధించి మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఎలక్షన్ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఓటర్ జాబితాలు అయితే సిద్ధమైతే అయిపోతూ ఉన్నాయి. పంచాయతీ ఎన్నికలకు ఓటరు జాబితా తయారైపోయి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి జిల్లాల అధికారులతో సమావేశం అయితే నిర్వహించారు. సెప్టెంబర్ 6 నాటికి ఓటర్ల జాబితా ముసాయిదా తయారు చేయాలని ఆదేశించారు. సెప్టెంబర్ 21న తుది ఓటర్ల జాబితా ప్రచురించాలని కూడా సూచించారు. ఎన్నికల అక్రమాలపై ఫిర్యాదుల స్వీకరణ కోసం గ్రీన్ మాడ్యూల్ని అయితే ఎస్ఈసి ప్రారంభించారనమాట. కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, డివిజన్ పంచాయతీ అధికారులు సమావేశంలో అయితే పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో పంచాయతీకి సంబంధించి ఎన్నికలు అయితే స్టార్ట్ కాబోతున్నాయన్నమాట. సో 6వ తారీఖుతో ఓటర్ల జాబితా అయితే పూర్తయిపోతుంది, తర్వాత ఎలక్షన్స్ అయితే ఉంటాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మొత్తం సిద్ధమైతే అయిపోతున్నాయి. పంచాయతీ ఎన్నికలన్నీ కూడా మనకి అయిపోవడానికి అయితే డెడ్ లైన్ అయితే వస్తుందన్నమాట. తొందరలోనే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.